ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోऽధ్యాయః. విశ్వరూప సందర్శన యోగః. యాభయో శ్లోకం. సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్తథోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్యవపుర్మహాత్మా. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ విధంగా కృష్ణుడు చెప్పగా అర్జునుడు కళ్ళు తెరిచాడు, చుట్టూ చూశాడు. ఎదురుగా అపారమైన కౌరవ సేనలు, భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ కర్ణులు తమ వైపు యుద్ధానికి వచ్చిన అపారమైన సైన్యాలు సైన్యాలు కోలాహలంగా కనపడుతున్నాయి. కృష్ణుడు చిరునవ్వుతో చేతిలో గుర్రాలను తోలే చర్నాకోలతో తనదైన సౌమ్య రూపంతో తన ఎదురుగా నిలబడి ఉండటం చూశాడు అర్జునుడు. అమ్మయ్య, అందరూ ప్రస్తుతానికి బతికే ఉన్నారు, ఎవ్వరూ చావలేదు అని పరవశించిపోయాడు అర్జునుడు. సౌమ్యమైన తన పూర్వరూపంతో అర్జునుడు ఎదురుగా నిలబడ్డ కృష్ణుడు అర్జునుని భుజం తట్టి భయం లేదని ఓదార్చాడు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. కృష్ణుడు ఎప్పుడూ ఒకే రూపంతో ఉన్నాడు. కేవలం అర్జునుడు తన మనోనేత్రంతో ఈ అనంతమైన విశ్వం యొక్క రూపాన్ని దర్శించాడు. మరలా కళ్ళు తెరవగానే కృష్ణుడు మామూలుగానే కనపడ్డాడు. అంతేగాని మన సినిమాలలో చూపించినట్టు ఆకాశం అంత ఎత్తు ఉన్న కృష్ణుడు మామూలుగా ఆరడుగుల ఎత్తుకు దిగిపోయాడు అని కాదు. కృష్ణుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకే రూపం. కేవలం అర్జునుడి మనోదృష్టి భేదం మాత్రమే విశ్వరూప సందర్శనం. మనం కూడా ఈ విశ్వరూపాన్ని సందర్శించవచ్చు. కాకపోతే ఉన్నది ఉన్నట్టు నిజాన్ని నిజంగానూ అంగీకరించగలగాలి. అత్యంత సహజమైన మమకారాన్ని చూసి భయపడకూడదు. పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం అని భావించాలి. సుఖదుఖాలు వస్తూ పోతుంటాయి అని పొంగిపోవటం కుంగిపోవటం చేయకూడదు అని భావించాలి. అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అని భావించి అందరినీ సమానంగా చూడాలి. ఎవరి మీద విరోధము ద్వేషము పనికిరాదు అని అనుకోవాలి. వల్లమాలిన కోరికలు మనలను అధపాతాళానికి నెడతాయి. కాబట్టి కోరికలను అదుపులో పెట్టుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఈషణత్రయం అంటే భార్య, సంతానం, ధనము వీటి మీద మమకారం పరిమితంగా ఉండాలి. అవే జీవితంగా బతకూడదు. వాటినన్నింటినీ ఉన్నవి ఉన్నట్టుగా దర్శించటమే విశ్వరూపం. కానీ ఇవన్నీ మనకు ఇష్టం ఉండవు. వీటిని చూడటానికి, కనీసం భావించటానికి కూడా మన మనసు అంగీకరించదు. అందుకని మనకు విశ్వరూపం కనిపించదు. యాభై ఒకటో శ్లోకం. అర్జున ఉవాచ దృష్ట్వేదం మానుషం రూపం తవ సౌమ్యం జనార్దన ఇదానీమస్మి సంవృత్తః సచేతాః ప్రకృతిం గతః. అర్జునుడు కళ్ళు తెరిచాడు. ఎదురుగా కృష్ణుడు కనపడ్డాడు. అమ్మయ్య అనుకున్నాడు. చుట్టూ సైన్యం, ఎదురుగా తన తాత, గురువులు, బంధువులు కనపడ్డారు. మరలా అర్జునుడిలో మమకారం, నావారు నావారు పరాయివారు అనే భేదభావం ప్రవేశించాయి. దానికి సూచనగానే వ్యాసుల వారు ఛందస్సును కూడా మార్చారు. ఇరవై మూడు అక్షరాల ఛందస్సు పదహారు అక్షరాలకు మారిపోయింది. అమ్మయ్యా కృష్ణ, మరలా మనిషి రూపంలో కనిపించావా? ఇప్పుడు నా మనసు కుదుట పడింది, నా పూర్వస్థితిని పొందాను. ఇదయ్యా నీ రూపం అంటే ఇలా ఉండాలి, నువ్వు ఎల్లప్పుడూ చక్కగా చిరునవ్వు నవ్వుతూ ఉండాలి అని అన్నాడు. అంటే అర్జునుడు కళ్ళు తెరిచేటప్పటికీ అతని కళ్ళ ముందు కృష్ణుడు చేతిలో చర్నాకోలతో చిరునవ్వుతో కనిపించాడు. అమ్మయ్య అనుకున్నాడు. భయం పోయి స్వస్థత చెందాడు అర్జునుడు. ఇంతకుముందు నలభై ఆరో శ్లోకంలో నాలుగు భుజములతో, శంకు చక్రాలతో, గదతో దర్శనం ఇవ్వండి అని కోరాడు అర్జునుడు. కానీ కృష్ణుడు అలా కనపడలేదు. కేవలం సాధారణ కృష్ణుడిగా చేతిలో చర్నాకోలతో కనపడ్డాడు. ఆ సమయంలో అర్జునుడి ఊహల్లో కృష్ణుడు విష్ణు స్వరూపుడు. కానీ అలా కనపడటం కృష్ణుడికి ఇష్టం లేదు. అందుకనే మామూలు మానవుడిగా కనిపించాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసిందేంటి? ఈ నామములు రూపములు మనం కల్పించుకున్నవే. విశ్వమంతా పరమాత్మ నిండి ఉన్నాడు. అందుకే విశ్వమంతా నేనే అనే భావనతో విశ్వరూపం చూపించాడు. కానీ మనం మన సౌలభ్యం కోసం పరమాత్మను శివుడు, విష్ణువు, రాముడు, దేవి అని వివిధ రూపాల్లో కొలుస్తున్నాము. ఇది ప్రాథమిక దశ అని గుర్తుపెట్టుకుంటే చాలు. ప్రాథమిక దశ నుంచి మనం అందరం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పరమాత్మను విశ్వాకారం గగన సదృశం అనే భావనలో చూడగలగాలి. అర్జునుడి పరిస్థితి చూసి కృష్ణుడు ఇలా అన్నాడు.
యాభై రెండో శ్లోకం.
ఆరపడేది.
కొనసాగుతుంది. శ్రీ భగవానువాచ సుదర్ సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. ఓ అర్జున, ఇప్పటిదాకా నీ మనోనేత్రంతో నీవు చూసిన విశ్వరూపం చూడటానికి చాలా దుర్లభమైంది. ఈ విశ్వరూపం చూడటం అందరికీ సాధ్యం కాదు. దేవతలు కూడా అనునిత్యము నీ విశ్వరూపాన్ని చూడటానికి కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ దేవతలు అంటే మంచివారు, యోగులు, సాధకులు. కానీ వారికి కూడా పరమాత్మ విశ్వరూపం సాధ్యం కావటం లేదు. ఎందుకంటే వారు తమ మనసును అదుపులో పెట్టుకోలేకపోతున్నారు, కోరికలను తగ్గించుకోలేకపోతున్నారు, తమకు ఇష్టం లేని వారిని అంగీకరించలేకపోతున్నారు. అందుచేత వారు ఎన్ని దానాలు యాగాలు చేసినా నా అసలైన విశ్వరూపాన్ని చూడలేకపోతున్నారు అని తరువాతి శ్లోకంలో వివరిస్తున్నారు కృష్ణులు. హరే కృష్ణ.